Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో జస్ట్ ఉజాలా ఉంటే చాలు మన బాత్రూముల్ని తలతలలాడేలా చేయొచ్చు. ఒక్క బాత్రూంలో కాదండి, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో చెప్తాను, చూసేయండి. మామూలుగా ఉజాలా అంటే మనం బట్టలకు వేసుకోవడానికి ఉపయోగిస్తాం అనుకుంటాం కదా, అది పొరపాటండి. ఉజాలాని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో చూడండి. ఒక గిన్నె తీసుకున్నా కదా, అందులో ఇలా 2-3 చుక్కలు ఉజాలా వేయండి చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 2-3 డ్రాప్స్ వేసినా చాలు. తర్వాత అందులోకి ఇలా బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్, వంట సోడా 1 టేబుల్ స్పూన్. బేకింగ్ సోడాకి వంట సోడాకి కూడా తేడా ఉందండి, అది కూడా మీకు నేను చెప్తాను ఖచ్చితంగా. వంట సోడా అంటే మనం సోడా ఉప్పు అని అంటారు, బేకింగ్ సోడా అంటే బేకింగ్ అది కొంచెం పౌడర్ లాగా ఉంటుంది. అవి రెండు వేయండి, అవి రెండు క్లీనింగ్ పర్పస్కి బాగా ఉపయోగపడతాయి. అది కొంచెం అది కొంచెం వేయండి. మీ దగ్గర ఒకవేళ రెండిట్లో ఒకటి లేకపోయినా పర్లేదు, ఒకటైతే ఖచ్చితంగా, రెండిట్లో ఒకటైతే ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత చూడండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అన్నాను కదా. ఇలా టీ జాలీలు మనం టీ వడగట్టినప్పుడు బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, వాటిని ఈ వాటర్లో ఇలా ముంచి తీసినా లేదంటే ఒక్క 5 నిమిషాలు నానబెట్టినా చాలు. తర్వాత ఇది చూస్తే తెల్లగా అవుతుంది. ఇంకా చూడండి, బాత్రూమ్ని తలతల్లాడించుకోవచ్చు అన్నా కదా, ఇలా తెల్లటిగా ఉంటాయి కదండి. ఇలా తెల్లగా ఉన్నాయి కొంచెం తెలుపుదనం అనేది పోతూ ఉంటుంది కదా, కొంచెం మాసినట్టు అవుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండాలి, ఆ తెలుపుదనం పోకుండా ఉండాలి, ఎప్పుడు కొత్త వాటిలాగా ఉండాలంటే ఇలా ఇప్పుడు మనం ఆ సోడా ఉప్పు, బేకింగ్ సోడా, ఇలానే ఉజాలా మూడు కలిపి నీళ్ళని ఇలా బాత్రూమ్ కుండీలు ఉంటాయి కదా, దాని మీద ఆ కింద కూడా తెల్లదనం ఉండిద్ది, అది ఇంకా నల్లగా అవుతుండిద్ది కదా, అవి కాకుండా ఉండాలంటే అక్కడంతా పోసేసి ఒక 5-10 నిమిషాలు మామూలు నీళ్ళు పోయకండి. తర్వాత మామూలు నీళ్ళు పోసేసేయండి చాలు, అలా వదిలేసేయండి. ఇవి ఇట్లా చేసిన తర్వాత మీరు సబ్బులు సర్ఫులు వేసి కడగొద్దు. ముందు సబ్బు సర్ఫ్తో కానీ మీరు ఏదన్నా క్లీనింగ్ లిక్విడ్స్ ఉంటాయి కదా, వాటితోటి క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ పోసి ఒక 5-10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా ఫ్రెష్ కొట్టేస్తే చాలు. ఇలా ఎప్పుడు కూడా తెలుపుదనం పోకుండా కొత్త దానిలాగా మెరుస్తూనే ఉంటాయండి. ఇంకా చూడండి, ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగా ఉపయోగపడుతుందో, నేను చెప్పింది నిజమా కాదని. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో దోమలు ఈగలు రాకుండా ఉండాలి అని అంటే చిన్న చిట్కా అనమాట. సింపుల్, చాలా సింపుల్ అండి. దోమలు అలానే బొద్దింకలు ఈగలు ఈ వాసనకు అసలు రావు. ఏంటి, ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వేడి చేయండి. వేడి చేసిన తర్వాత అందులో కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు ఈ రెండు వేసి ఆ నీటిని ఒక స్ప్రే బాటిల్లో పోసి స్ప్రే చేసినా సరిపోతుంది. లేదంటే ఒక క్లాత్ ముంచేసి మన కిచెన్ ప్లాట్ఫామ్ కానీ మనకి టీపాయిలు అవి అలా ఉంటాయి కదా, వాటి మీద మీకు ఎక్కడికైతే ఈగలు వస్తున్నాయి, లేదంటే సన్న సన్న దోమలు లాంటివి వస్తాయి. ఈ చలికాలంలో వర్షాకాలంలో అవి ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటివి కూడా రాకుండా ఉండాలి అని అంటే ఇలా నీటిని తయారు చేసుకొని ఉప్పు, పసుపు ఈ రెండు చాలు, మీరు ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని కలిపేసి నీళ్ళలో ఆ నీళ్ళని స్ప్రే చేస్తే చాలు. మీకు స్ప్రే చేయడం వీలు కాలేదనుకుంటే ఒక క్లాత్తో ముంచేసి తుడిచేసినా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వీటిని మామూలుగా వాటర్తో క్లీన్ చేసి వదిలేయకండి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేయండి. ఏ బాటిల్స్ అయినా కూడా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తే అందులో బ్యాక్టీరియా అనేది ఉండదు. అందులో నాచు పాచి అనేది అస్సలు పట్టదండి. చాలా వాటర్ బాటిల్స్లో మనకు తెలియకుండానే గ్రీన్ కలర్లో పేరుకుపోతూ ఉంటుంది. అది చాలామంది అబ్జర్వ్ చేయరు. అలా కాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా బాటిల్లో కొంచెం కల్లుప్పు, మీ దగ్గర కల్లుప్పు లేకపోయినా మామూలు ఉప్పు అయినా వేసేయండి. ఒక్క నిమ్మ చెక్క తీసుకొని రసం పిండేసేయండి. తర్వాత వేడి నీళ్ళు పోయండి. బాగా గుర్తుపెట్టుకోండి, చల్లటి నీళ్ళు కాదండి, వేడి నీళ్ళు పోసి ఇలా మూత పెట్టేసి ఇలా షేక్ చేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టిన తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలు. అందులో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది. మామూలుగా పిల్లలకి స్కూలుకు పంపించే బాటిల్స్ని అప్పుడప్పుడు ఖచ్చితంగా ఇలా చేస్తూ ఉండండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.